హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు మన ముకుందా జ్యువెలర్స్లో మీరు చూడబోతున్నారు సపరేట్గా స్పెషల్గా కాసుల పేరు కలెక్షన్ అండి. సో కాసుల పేరు అనేది ఎవర్ గ్రీన్ అండి. ఎప్పటికైనా ఆ డిజైన్ అనేది చాలామంది ఇష్టపడుతూనే ఉంటారు. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అని కాదు, అందరికీ కూడా చాలా చాలా అదిరిపోయే లుక్ అయితే వస్తుంది కదా. మరి ఆ కలెక్షన్ ఈరోజు ప్రత్యేకంగా మీకు చూపించబోతున్నాను. మరి ముకుందా జ్యువెలర్స్కి ఎందుకు రావాలి అంటే విఏ స్టార్ట్ అవుతుంది ఇక్కడ 2 నుంచి 12% హైయెస్ట్, 12% కంటే ఎక్కువ లేదు. అలాగే మేకింగ్ ఛార్జెస్ 0 అండి. అంతకంటే ఏం కావాలి చెప్పండి. సో బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అదే మన ముకుందా జ్యువెలర్స్. ఇప్పుడు మన ముకుందా జ్యువెలర్స్ కొత్తగూడెం కొత్తపేట దిల్సుఖ్ నగర్లో కూడా ఉంది. అలాగే సూర్యాపేట, మన సూర్యాపేట ఏంటి ఇట్లా వస్తుంది, సూర్యాపేట కొత్తపేట కొత్తగూడెం అంటే ఇంకా అక్కడ కూడా బ్రాంచెస్ వస్తాయేమో బహుశా, అందుకే వస్తుందేమో. సో మన కొత్తపేట దిల్సుఖ్ నగర్లో ఉంది, అలాగే Kukatpally లో ఉంది, ఇప్పుడు Wyra road లో ఉంది. ఫ్యూచర్లో నేను చెప్పినట్టు అక్కడ కూడా వస్తుందేమో తెలియదు. సో రావాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. సో ఇప్పుడు నాతో పాటు అండి మీకు కాసులపేట కలెక్షన్ చూపిస్తానండి. సో మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా క్లిప్ పంపించేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని దాని తర్వాత ఖచ్చితంగా షోరూమ్ని అయితే విజిట్ చేయడం మర్చిపోకండి.
మంచి షార్ట్ నల్లపూసలు మంచి.
ఓకేనా? Thank you. రండి.
నమస్తే,
నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఆహా, అలాగే లక్ష్మీదేవులు వరుసమ్మట అలా ఉన్నట్టుగా ఉంది నాకైతే. చూసారా ఎంత బాగుందో కలెక్షన్. సో దీని గురించి ఒక్కదాని ఫస్ట్ హైలైట్ దీని గురించి వస్తా, చూడగానే దీని మీద పడింది నాకు కన్ను అయితే. దీని గురించి చెప్తా.
ఇది వచ్చేసి నక్షి ప్యాటర్న్లో వస్తుంది సార్.
ఓకే
కాసు సైజ్ కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి 80 గ్రామ్స్లోనే వస్తుంది అనమాట.
ఓకే
80 గ్రామ్స్లోనే కాసు పెద్దగా వస్తుంది.
ఓకే
పైన పికాక్ వస్తుంది. అక్కడక్కడ వచ్చేసి మనకి ఆనెక్స్ స్టోన్ వస్తుంది అనమాట. పైన వచ్చేసి మనకి ముత్యాలు ప్లస్ పోటా బీట్స్ కాంబినేషన్లో వస్తుంది అనమాట.
ఓకే.
టోటల్
అసలు గురించి వద్దాం. నెట్ వెయిట్ ఎంత ఉంది?
నెట్ వెయిట్ 80 గ్రామ్స్ వస్తుంది సార్.
80 గ్రామ్సే? ఇంత గ్రాండ్ అపిరెన్సా?
80 గ్రామ్స్.
ఓకే ఓకే, చూడటానికి ఇంత గ్రాండ్గా, అబ్బా అసలు చేతికి నిండుగా, అసలు ఎంత నిండుగా ఉందండి, అంత నిండుగా ఉందబ్బా.
కాసులు పేరే. అవును సార్. పైన ఒక చోకర్ పెట్టేస్తే చాలా గ్రాండ్గా ఉంటుంది.
చాలా గ్రాండ్, బ్రైడల్ లుక్ అదిరిపోద్ది అసలు కదా, చాలా బాగుంది.
బ్రైడల్ వస్తుంది సార్, బ్రైడల్ లుక్ వస్తుంది. అవును.
సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ దీని గురించి చెప్పండి.
ఇది మ్యాంగో స్టైల్లో వస్తుంది సార్. You ప్యాటర్న్లో వితౌట్ పెండెంట్ వస్తుంది.
ఓకే
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 49 గ్రామ్స్ వస్తుంది.
ఓకే.
ఈ కింద వచ్చేసి మనకి మ్యాంగో స్టైల్లో వస్తుంది. పైన ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఆనెక్స్ మిక్సింగ్ వస్తుంది అనమాట. పోటా స్టోన్ కంప్లీట్గా మనకి నక్షీలో వస్తుంది. ఇది కూడా
నక్షి చాలా చాలా. నెట్ వెయిట్ ఎంత ఉంది?
49 గ్రామ్స్ వస్తుంది Sir.
49 grams. Okay, 49 grams అంటే అండి చూసుకోండి. నెక్స్ట్
ఇది వచ్చి చిట్టి కాసుల టైప్ వస్తుంది సార్ మనకి.
ఓకే.
36 గ్రామ్స్లో వస్తుంది.
36 గ్రామ్సా?
అవును సార్, 36 గ్రామ్స్లోనే మనకి నక్షి ప్యాటర్న్ యాంటిక్లో వస్తుంది అనమాట. యాంటిక్లో వస్తుంది. పైన వచ్చేసి మనకి ఇక్కడ ఆనిక్స్ మిక్సింగ్ వస్తుంది ఇలా.
ఎంత బాగుందో అసలు. ఈ కలర్ కూడా అసలు మీరు యాంటిక్ కలర్ భలే ఉంటుంది అసలు, ఎవర్ గ్రీన్గా ఉంటుంది. సో ఎంత వెయిట్, నెట్ వెయిట్ ఎంత ఉంది?
36 ఉంది సార్.
36 గ్రామ్సా?
అవును, 36.
సో చూసారు కదండి, నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ నెంబర్కి మీరు ఫోటో పంపించేసి డీటెయిల్స్ ఇంకా క్లియర్గా కనుక్కొని షోరూమ్ అయితే విజిట్ చేయొచ్చు. నేనైతే Wyra road లో ఉన్నాను, khammam. Hyderabad మనకి దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో ఉందండి, లేక Kukatpally లో కూడా ఉందండి బ్రాంచ్. నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి రామ్ పరివార్ స్టైల్ వస్తుంది సార్.
ఓకే, అదంతా రామ్ పరివార్ అంతా వచ్చినారు.
రామ్ పరివార్. ఇది వచ్చేసి మనకి రామ్ పరివార్ స్టైల్ వస్తుంది. టోటల్ నక్షి ప్యాటర్న్లో వస్తుంది అనమాట.
ఎక్కువ మనకి అమ్మవారు అలా వస్తారు కదండి, ఇక్కడైతే ఇప్పుడు రామ్ పరివార్ వచ్చారనమాట.
రామ్ పరివార్ వస్తుంది. ఇక్కడ చూడండి, మనకి పోటా బీడ్స్, గోల్డ్ బీడ్స్ అట్లా ఆల్టర్నేటివ్ ఇచ్చారనమాట.
అవును అవును అవును.
ఆనిక్స్ మిక్సింగ్తోని లోపల వచ్చేసి మనకి టోటల్ ఇలా వస్తుంది,
చాలా బాగుందబ్బా.
ఈ డిజైన్లో వస్తుంది. వెయిట్ కూడా అలాంగ్ విత్ బ్యాక్ చైన్ వచ్చేసి మనకి 78 గ్రామ్స్ వస్తుంది.
బ్యాక్ చైన్ వద్దని కూడా తీసేసుకోవచ్చు మనం కావాలనుకుంటే.
ఒక 6 గ్రామ్స్ అలా తగ్గుతుంది.
Okay, next. Wow, అసలు
ఇది కూడా మనకి టెంపుల్ ప్యాటర్న్ వస్తుంది అన్నమాట.
ఎంత బాగుందో అండి టెంపుల్ ప్యాటర్న్.
టెంపుల్ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఇది డబల్ వస్తుంది సార్.
అమ్మవారు కూడా ఎంత డీటెయిల్ ఇచ్చారో.
పైన అమ్మవారు డై వస్తుంది, కింద కాసు వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
కింద చూడండి డాట్స్లో, గోల్డ్ డాట్స్తోని కొంచెం హైలైట్ అవుతుంది మనకి.
చాలా బాగుంది అసలు. ఈ స్టోన్ వల్ల ఈ కలరింగ్కి ఇంకా బ్రైట్ వచ్చింది, గ్రీన్ కాకుండా ఈ కలర్ చాలా బాగా వచ్చింది.
అవును, పోటా బీడ్స్తోనే.
So total
along with back chain వచ్చేసి మనకి 47 గ్రామ్స్ వస్తుంది సార్.
బ్యాక్ చైన్తో.
అవును.
సో ఇదన్నమాట అండి, చూసారు కదా. ఇంకా ఇంకా బాగా బోల్డ్ అండ్ యూనిక్ కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఒకటని కాదు, మచ్చుకు మాత్రమే మీకు ఒక 5-6 చూపిస్తున్నాను. మీకు ఖచ్చితంగా మీరు షోరూమ్లో విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనమాట, అంత బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నానండి, మన Mukunda జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్. అలాగే మేకింగ్ ఛార్జెస్ లేవు, మీకు కావాల్సిన విధంగా కూడా కస్టమైజ్ చేసిస్తారు. అలాగే మంచి స్కీమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. సో దాని గురించి కూడా మీకు వీడియోలు చూపిస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి, చూస్తూ ఉండండి. అలాగే మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, bye bye.